Nandamuri నటసింహం బాలయ్య గత ఏడాది రెండు హిట్లను అందుకున్నారు. ఇక ఈ ఏడాది బాబీ దర్శకత్వంలో తెరకెక్కనున్న మూవీతో ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు రెడీ అయిపోయారు. ఈ సినిమా NBK 109 అనే వర్కింగ్ టైటిల్తో తెరకెక్కుతుంది. ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుపుకుంటుంది. తాజాగా ఈ సినిమా నుంచి నందమూరి నటసింహం బాలయ్య లుక్ అదిరిపోయింది. ఇక అందులో బాలయ్య యంగ్ కుర్రోడ్లా కనిపిస్తున్నారు. అసలు ఈ సినిమా షూటింగ్ ఎక్కడ జరుపుకుంటుంది, బాలయ్య లుక్ ఎలా ఉందో తెలుసుకునే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ ఇవ్వండి. అప్పుడే నేను పెట్టిన వీడియోలన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. నందమూరి బాలయ్య వరుసగా మూడు సినిమాలు సూపర్ హిట్లుగా నిలిచాయి. అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి చిత్రాలతో బ్యాక్ టు బ్యాక్ హిట్లను తన ఖాతాలో వేసుకున్నారు. ఇక బాలయ్య ప్రస్తుతం బాబీ దర్శకత్వంలో ఒక సినిమా చేస్తున్నారు. బాబీ గతేడాది చిరంజీవితో వాల్తేరు వీరయ్య సినిమా సూపర్ హిట్ అందుకున్నారు. ఇప్పుడు బాలయ్యతో హిట్ కొట్టేందుకు రెడీ అయిపోయారు. ఇక ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుపుకుంటుంది. దర్శకుడు బాబీ ఈ సినిమాను సైలెంట్గా తెరకెక్కిస్తున్నారు. ఈ సినిమా షూటింగ్ జరుగుతుందనే విషయం కూడా బయటికి రాకుండా మేనేజ్ చేస్తున్నారు. త్వరగా సినిమా కంప్లీట్ చేయాలని భావిస్తున్నారని సమాచారం. మొదట ఈ సినిమాని దసరాకు రిలీజ్ చేయాలనుకున్నారట. కానీ అంతకుముందే షూటింగ్ పూర్తవుతున్న నేపథ్యంలో విడుదల ముందుగానే చేయాలనుకుంటున్నారని ఇన్సైడ్ టాక్ అయితే వినిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే NBK 109 సినిమాను వేసవిలో అనగా మేలో రిలీజ్ చేసేందుకు మేకర్ సన్నాహాలు చేస్తున్నారు. ఇక ఈ సినిమాలో ముగ్గురు హీరోయిన్లు నటిస్తున్నారని టాక్ వినిపిస్తుంది. అందులో త్రిష, ప్రియమణి, ఊర్వశి రౌతేలా ఇలా చాలామంది పేర్లు వినిపించాయి. ఇక ఈ సినిమా పీరియాడికల్ యాక్షన్ డ్రామాగా తెరకెక్కనుందట. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.